క్రిష్ణగిరి మండలం కటారుకొండ గ్రామం దగ్గర ఉన్న పులిచెర్ల గ్రామంలో వృద్ధ మహిళ మాలదాసరి ప్రమీల తనకు న్యాయం చేయాలని కోరుతూ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు దీక్ష నిర్వహించారు. తనకు ఉన్న 11 ఎకరాల పొలాన్ని ఆక్రమించుకోవాలని పులిచెర్లకు చెందిన దాసరి మధు బెదిరింపులకు పాల్పడుతున్నాడని మంత్రాలయం మండలం చిలకలడోన గ్రామానికి చెందిన మహేష్ ఫిర్యాదు చేశారు. మరియు
మాట్లాడు. నీకు చిన్న, నీవు ఎందుకు ఈడ కూర్చున్నావు?
కొట్టిన నేను ఇక్కడనే స్టేషన్లో కొడతా ఉన్నాను జరిగింది. మేము ఇప్పుడు డబ్బు కట్టుకున్నాం.
ఎవరు కట్టినారు డబ్బులు?
ఎస్ఐ గారు కట్టారంట.
ఏ ఎస్ఐకి? క్రిష్ణగిరి ఎస్ఐ చెప్పు.
క్రిష్ణగిరి ఎస్ఐకి.
ఏం పేరు ఆయన పేరు?
వాళ్ళు మా బంధువులు వచ్చి కొట్టినారు. కొట్టిన తర్వాత వాళ్ళు పిల్లంపించారు మా బంధువుల్ని. పిల్లంపించి ఏమో ఆమె చేలో కొట్టారంట కదా మీరంటే, అవును సార్ కొట్టామన్నారు. కొట్టామన్న తర్వాత 3 రోజులు రాకండి, మేము మాట్లాడతాం పోండి అన్నారు. అదే తర్వాత వాళ్ళు నాకన్నా ముందు వచ్చి గేట్ దగ్గర ఉన్నారు, పోలీస్ స్టేషన్ దగ్గర. వచ్చి లంజముండా, నువ్వు మమ్మల్ని స్టేషన్ పిల్లంపించి కేసు పెడతావా? ఇక్కడనే మేము డబ్బులు కట్టుకున్నాం చూడు, ఇక్కడే అంత స్టేషన్ ఉన్నారా?
ఎవరు కట్టినారంట డబ్బులు?
వాళ్ళు మా బంధువులు.
ఎవరికి కట్టినారు?
ఎస్ఐ గారు కట్టినారట. ఇక్కడనే అంటాం, ఏం చేసుకుంటావో చేసుకో అని నన్ను కొట్టినారు సార్.
ఇప్పుడు ఏం కావాలా? ఎందుకు, ఏం కావాలని ఇక్కడ కూర్చున్నారు మీరు?
నేనా? నాకు న్యాయం కావాలి. ఆయన ఎందుకు కొట్టించాడు? నా పైన ఎందుకు కేసు రాసినాడు? వాళ్ళు కొట్టినా వాళ్ళ మీద కేసు సరి తీసుకోకుండా నన్ను ముసింది అనుకున్నా నా పైన కేసు రాసి నిన్ను ఏం చేసుకుంటావు చేసుకోపోను, వాళ్ళు ఎందుకు కొట్టారు నిన్ను? కొట్టకుండా కొట్టారని చెప్తావా నువ్వు అంటే, కాదు సార్ మీరు అక్కడ ఎన్క్వైరీ చేస్తాను సార్, కొట్టారు కదా మీకు గేటు ముందు అంటే కూడా ఆయన నా మాట లెక్క చేయకుండా నన్ను బెదిరించి పంపించినాడు.
మీ బంధువులు నిన్ను ఎందుకు కొట్టినారు?
పొలంలో ఉన్నాను సార్ నేను, తాగొచ్చి కొట్టారు వాళ్ళు.
మీ పొలం లాక్కోవాలని?
నన్ను కొట్టినందుకు నేను అక్కడ కృష్ణగిరికి వెళ్ళినాను. ఆయన్ని సార్ ఈ విధంగా కొట్టినారని చెప్పాను. చెప్తే ఎందుకు కొట్టినారు మీరు అని అడిగినాడు. అవును సార్ కొట్టినామన్నారు. కొట్టినామంటే 3 రోజులకు 4 రోజులు రాకండి, నేను మీకు న్యాయం చేస్తానన్నాడు, మాట్లాడతామన్నాడు. అన్న తర్వాత వాళ్ళు గేట్ దగ్గర వచ్చి, నాకన్నా ముందు వాళ్ళు గేట్ దగ్గర వచ్చి నన్ను అక్కడ కొట్టినారు. నువ్వు ఇక్కడ వచ్చి కేసు పెడతావా మా మీద? మా మీద కేసు ఇక్కడే కొడతాం చూడు, మేము డబ్బులు కట్టుకున్నాం, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, ఇక్కడ చంపుతామని చెప్పి నన్ను కొట్టినారు అందరూ.
ఎవరు కొట్టినారమ్మ?
రాజు మహేష్ అనేట ఆయన, వాళ్ళు రెండో భార్య పిల్లలు.
ఏమవుతారు?
నా పేరు మధు. నా పేరు మధు. ఈమె మా పెద్దమ్మ గారు, ఈమె పేరు ప్రమీల. ఈమె పొలంలో ఉండగా వీళ్ళ బంధువులు, రిలేటివ్స్ భూమి కొట్టాలనే ఉద్దేశంతో జూలై 21వ తారీఖు ఆమె మీద దాడి చేశారు. ఆమె 21వ తారీఖు కర్నూలు జిల్లా ఎస్పీ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది, ఇట్లా నన్ను కొట్టినారు పొలంలో అని చెప్పి, పొలం కొట్టేయాలనే ఉద్దేశంతో. 21వ తారీఖు కంప్లైంట్ ఎస్పీ గారికి, ఎస్పీ గారు రెఫర్ చేశారు క్రిష్ణగిరి ఎస్ఐ గారికి. ఆయన ఆగస్టు 7వ తారీఖు ఈమెని కొట్టిన వాళ్ళని పిలిపించాడు. ఒకటే రోజు 7వ తారీఖు పోలీస్.